గణేష్ ఉత్సవాలు ముగింపు దశకు చేరుకోవడంతో ఏపీ, తెలంగాణలో ఇప్పటికే వేలాది గణపతి విగ్రహాలను నిమజ్జనం చేశారు. ట్యాంక్ బండ్ దగ్గరున్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ.
యా రోజా, ప్రస్తుతం ట్యాంక్ బండ్తో పాటు ఇతర పరిసర ప్రాంతాల్లో కోలాహలం ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు గణేష్ నిమజ్జనం సందర్భంగా భారీ భద్రతా చర్యలు కూడా ఈసారి చేపడుతున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది దాదాపు లక్షకు పైగా కూడా విగ్రహాలు పెరిగాయనేది పోలీసుల అంచనా. ఇందులో చాలా వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న గణేష్ మండపాలు ఉన్నాయి, మరికొన్ని రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్న గణేష్ మండపాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బందోబస్తుకు సంబంధించి కూడా దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా కూడా పోలీసులను ఈసారి బందోబస్తులో వినియోగిస్తున్నారు. మూడు కమిషనరేట్ల పరిధిలో ఉన్న ఈ చెరువులు, కుంటలతో పాటుగా ఇటు హుస్సేన్ సాగర్, ప్రధానంగా హుస్సేన్ సాగర్ దగ్గరికి భారీగా తరలి వచ్చే అవకాశం మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నేపథ్యంలోనే బందోబస్తు కూడా భారీగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం హుస్సేన్ సాగర్ దగ్గర క్రేన్లను ఇప్పటికే సిద్ధం చేసి ఉంచారు. ఏడవ రోజు అంటే దాదాపు మూడో రోజు నుండే నిమజ్జనాలకు సంబంధించిన గణనాథులు ఇక్కడికి తరలి వస్తున్న నేపథ్యం కూడా ఉండడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం చాలా మంది పర్యాటకులు ఇక్కడికి వచ్చి నిమజ్జనాన్ని ఒకవైపు తిలకించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఆ రోజు నిమజ్జనం జరిగే రోజు మాత్రం చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తును అయితే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా బాలాపూర్లో గణనాథుడు కదిలిన తర్వాతనే Hyderabad లో గణేష్ నిమజ్జనం అనేది ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడి నుండి ప్రారంభమైన తర్వాత ర్యాలీగా ఇక్కడ వరకు వచ్చే అవకాశం ఉంది, హుస్సేన్ సాగర్ వరకు కూడా. ఈ నేపథ్యంలో ఇప్పటికే రూట్ మ్యాప్ మొత్తం కూడా చెక్ చేయడం జరిగింది. ఏ ఏ ప్రాంతంలో లొసుగులు ఉన్నాయో, గత ఏడాది జరిగిన ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నింటినీ చూసి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మళ్ళీ అలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకునేందుకు అధికారులు కూడా ఒకవైపు ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఖైరతాబాద్ గణనాథుడు ప్రధానంగా నిమజ్జనం జరిగే రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు నిమజ్జనం చేయాలనేదే ప్రధాన ఉద్దేశంతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోజు ఉదయం ఆరున్నరకు క్రేన్ సహాయంతో వెహికల్ పైకి వచ్చిన తర్వాత నుండి ఆ ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు ఇక్కడ హుస్సేన్ సాగర్ వరకు ర్యాలీగా తీసుకొని వచ్చిన తర్వాత నిమజ్జనం ప్రక్రియ గనక తొందరగా పూర్తయితే ఆ తర్వాత మిగిలిన గణనాథుల నిమజ్జనం అనేది సాఫీగా సాగుతుంది అనేది అధికారులు అంచనా వేస్తున్నారు. అందులో భాగంగానే ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. గణేష్ ఉత్సవ కమిటీ తోటి కూడా ఇప్పటికే సమావేశాలు కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల పోలీసులతో బందోబస్తుతో పాటుగా సీసీ కెమెరా ఫుటేజ్లను కూడా పరిశీలిస్తున్నారు అధికారులు. ఇప్పటికే కంట్రోల్ రూమ్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. హుస్సేన్ సాగర్ దగ్గర కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇతర శాఖలకు సంబంధించిన అన్నిటిని కూడా ఇక్కడ మనం చూడొచ్చు కూడా లైన్ గా వాళ్ళంతా కూడా ఇప్పటికే ఏర్పాటు చేసుకొని ఉన్నారు. నిమజ్జనం జరిగే రోజు ప్రధానంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకే ఈ ఏర్పాట్లు అధికారులు అయితే చేస్తూ ఉన్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రధానంగా ఈ పాత బస్తీ నుండి వచ్చే అంటే సౌత్ జోన్ లిమిట్స్ నుండి వచ్చే గణనాథులు ఎక్కువ స్థాయిలో ఉంటారు కాబట్టి అక్కడి నుండి సాధ్యమైనంత తొందరగా గణనాథులని నిమజ్జనానికి తరలించాలనేదే అధికారుల భావన. అందులో భాగంగానే ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తున్నారు. శాంతి భద్రతలకు అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం జరిగేందుకైతే ప్రస్తుతం మూడు కమిషనరేట్ల పరిధిలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. Roja.
Right, thank you Radhakrishna.